రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ, పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
Ongole Kurnool రోడ్లో కొత్తగా ఏర్పాటు చేసిన ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పదిహేనులో ప్యారడైజ్ రెస్టారెంట్ ప్రారంభించిన సంగతి గుర్తు చేసుకున్నారు. ఈ పది సంవత్సరాల విజయం తర్వాత రెనోవేట్ చేసి కొత్తగా ప్యారడైజ్ ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభించడం ఆనందంగా ఉందని, ప్యారడైజ్ ఒంగోలులో ఇప్పటికే ఒక గుర్తింపు పొందిన బ్రాండ్ అని తెలిపారు. ప్యారడైజ్ బిర్యానీ, నాన్ వెజ్ ఐటమ్స్ ఇంతకు ముందు లాంటి క్వాలిటీతో అందించబడతాయన్నారు. కొత్త రెస్టారెంట్లో ఫ్యామిలీ రూమ్స్, ఆధునిక టేబుల్స్ మరియు మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందించడం జరుగుతుందన్నారు. కస్టమర్ సంతృప్తి ప్రధానంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
వెంకట్రావు గారు ప్యారడైజ్ హోటల్ని అప్పుడు నేనే ఓపెన్ చేశాను. దాన్ని మళ్ళా టెన్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్లో రెనోవేట్ చేసి ఈరోజు కొత్తగా మళ్ళా ప్యారడైజ్ మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది కూడా మళ్ళీ నేనే ఓపెన్ చేయటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్యారడైజు ఆల్రెడీ ఒంగోలులో ఒక బ్రాండ్ తోటి నడుపుతూ ఉన్నారు. ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఈ ప్యారడైజ్ బిర్యానీ అన్నా కూడా, అదేవిధంగా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా టౌన్లో ఒక ప్యారడైజ్ అనేది ఒక ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేసి ఈ పదేళ్ళు సక్సెస్ఫుల్గా మన వెంకట్రావు గారు నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఇంకా కూడా ఇక్కడ కొత్తగా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి అందరికి కూడా ఇంకా కంఫర్ట్గా ఈరోజు ఫ్యామిలీస్ సపరేట్గా వచ్చినప్పుడు ఫ్యామిలీ రూమ్స్ కానీ, లేకపోతే ఇప్పుడుండే లేటెస్ట్ టేబుల్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా చేసుకొని ఈరోజు బాగా పెట్టారు. కాబట్టి తప్పకుండా కూడా భగవంతుడి ఆశీస్సులతో పదేళ్ళు ఏ విధంగా అయితే సక్సెస్ అయిందో అదేవిధంగా మళ్ళీ సక్సెస్ అవ్వాలి, మార్కెట్లో మంచి పేరు తెచ్చుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తా, ఇవాళ ఎన్నో కొత్త కొత్తవి చాలా వచ్చున్నాయి. ఈరోజు బిర్యానీ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి, హోటల్స్ వచ్చున్నాయి ఒంగోలులో. కానీ క్వాలిటీ చేసేది మాత్రం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఒకసారి వచ్చి భోంచేసి వెళ్ళారు అంటే తప్పకుండా కూడా మళ్ళీ పలానా దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనేది మాత్రం ఇంపాక్ట్ ఉండాలి. ఆ ఇంపాక్ట్ తగ్గట్టుగా మనం కూడా జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మన వెంకట్రావు కూడా నేను చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, మన మణికంఠ కానీ, మణికంఠ కూడా దర్శిలో వాళ్ళు ఆల్రెడీ దర్శిలో చేస్తూ ఉన్నాడు. కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో ఈ ఫుడ్ హోటల్స్ దాని మీద ఉన్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తప్పకుండా పబ్లిక్కి సాటిస్ఫై చేసే విధంగా నడుపుతారని చెప్పేసి కూడా ఆశిస్తూ తప్పకుండా దీన్ని ప్రతి ఒక్కరం కూడా ప్యారడైజ్కి రావాలి. ప్యారడైజ్లో మళ్ళా కూడా కొత్తగా వచ్చిన దాన్ని కూడా మీరు విజిట్ చేయాలని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట్రావు. గత పది సంవత్సరాలుగా నా ఒంగోలులో కర్నూలు రోడ్లో ప్యారడైజ్ రెస్టారెంట్ నడుపుతున్నాను. ఆ, దీనికి ఓపెనింగ్ అది అయితే ఇప్పుడు కొత్త ప్లేస్కి చేంజ్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి చేసిన జనార్దన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా లాస్ట్ టెన్ ఇయర్స్ క్రితం కూడా సారే ఓపెన్ చేశారు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు కూడా సార్ చేత ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, అదేవిధంగా ఈ ఓపెనింగ్ వచ్చేసిన మన ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారికి నా కృతజ్ఞతలు.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, M B B S M D, consultant pathologist, N A B H accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.